చక్కని తీర్పు చందమామ కథ. పాపాయిలు, మీకిప్పుడు ఒక చిత్రమైన జపాన్ కథ చెప్తాను. ఈ కథ జరిగే నాటికి జపాన్ వాళ్ళు అద్దం చూసుకోవటమే ఎరగరు. మరి అద్దం చూసుకుంటే కానీ మన ముఖం ఎలా ఉన్నది మనకెట్లా తెలుస్తుంది? అందుకని వాళ్ళ ముఖం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలిసేదే కాదు. అటువంటి జపాన్ దేశంలో ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. ఒకనాడు అతను బజారుకు పోతూ ఉండగా దారిలో ఒక అద్దం ముక్క దొరికింది. దాన్ని ఎత్తి చూశాడు. చూసేసరికి ఏముంది, అందులో అతని రూపం కనబడింది. కానీ అది తన రూపమే అన్న సంగతి రైతుకు తెలియదు. ఎవరీ మనిషి, నా వైపు ఎందుకు చూస్తున్నాడు, ఇతను ఎవరై ఉంటాడు అని ఆశ్చర్యంతో చాలాసేపు ఆలోచించాడు. ఆలోచించి చివరకు ఇతను మరెవరో కాదు, నా చిన్నతనంలో చచ్చిపోయిన మా నాయన అయి ఉంటాడు అని నిశ్చయించుకున్నాడు. అయినా ఇంతకాలమైన తరువాత ఇప్పుడు ఈ రూపంతో ఎందుకు కనబడుతున్నాడు? నేను తనని మర్చిపోయానని ఏమైనా కోపం వచ్చిందేమో, నాకు ముఖాముఖిని కనిపించి బుద్ధి చెప్పాలనుకున్నాడేమో, ఇలా అనేక విధాలు తలుచుకుని తను చేసిన తప్పుకు లెంపలు వేసుకున్నాడు. అయితే ఇప్పుడు మరి నాయన్ని ఏం చెయ్యాలి? మళ్ళీ పారవేయాలా? పారవేస్తే ఆయనకి ఏం కోపం వస్తుందో, ఏం చేస్తాడో అని భయపడి ఆ అద్దపు ముక్కను తన జేబు రుమాల్లో చుట్టి జాగ్రత్తగా ఇంటికి తెచ్చి పెట్టెలో పెట్టి తాళం వేశాడు. తాళం వేసినవాడు అంతటితో ఊరుకున్నా పోయేది. ఇంట్లో భార్య లేకుండా చూసి రోజుకు 1-2 సార్లు వాళ్ళ నాయన ఉన్నాడో లేడోనని చూసుకుని మళ్ళీ తాళం వేసేవాడు. ఇలా ఉండగా ఒక రోజున ఇది అతని భార్య కంటపడింది. ఎన్నడూ పెట్టెకు తాళం వేయనివాడు తాళం వేయటము, తను లేనప్పుడు పెట్టి తెరిచి చూసుకోవటము ఆమెకు అనుమానం కలిగించినాయి. అందులో అతను ఏదో దాచి ఉంటాడని ఆమె నిశ్చయించుకుంది. మారుతాళం చెవి ఒకటి సంపాదించి భర్త ఇంట్లో లేనప్పుడు పెట్టి తెరిచి చూసింది. చూస్తే ఆమెకు మాత్రం కొత్తది ఏం కనిపిస్తుంది, ఆ అద్దం ముక్క తప్ప. ఓస్, ఇదేనా భాగ్యం అని తీసి చూసుకుంది. చూడగానే ఆమెకు ఆడపిల్ల కనిపించింది. తన భర్త ఇంతకాలం దాచుకు చూస్తున్నది ఒక పరాయి పిల్ల బొమ్మనా? ఈ సంగతి తెలిసేసరికి ఆమెకు కోపం వచ్చింది. మొహం అంతా ముడతలు పడింది. మళ్ళీ అద్దంలో చూసింది. అందులో మొహం ఆమెకు అసహ్యంగా కనిపించింది. ఇలాంటి చండాలపు మొహందాన్న తన భర్త ప్రేమించింది. ఆమెకు కోపం పెరిగిన కొద్దీ అందులో మొహం అసహ్యంగా కనిపించింది. ఇక ఆమె ఉండలేకపోయింది. భర్త ఎప్పుడు ఇంటికి వస్తాడా, ఎప్పుడు తను అడగవలసిన నాలుగు మాటలు అడిగేసి పుట్టింటికి పోదామా అని కనిపెట్టుకు కూచుంది. మధ్యాహ్నం భర్త వచ్చాడు. అతను ఇంట్లో అడుగు పెట్టగానే ఆమె, నేను మా పుట్టింటికి పోతున్నాను, నీవు నువ్వు ఉంపుడుగత్తెను తెచ్చుకుని ఈ ఇంట్లో ఊరేగు, నాకేం పట్టలేదు అన్నది పెట్టేయమని.
పాపం, ఈమె మాటలు మొగుడికేమీ అర్థం కాలేదు. అతను ఎంతోసేపు బ్రతిమాలాడు సంగతేమిటో చెప్పమని. చివరికి ఆమె అద్దం సంగతి బయటపెట్టింది. అద్దంలో ఆడమనిషి ఉందా? మా నాయన కాదు అన్నాడు మొగుడు. మీ నాయనా ఇంకా నయం, మీ తాత అని చెప్పలేదు. మళ్ళీ కళ్ళు కొడుక్కుని ఒక మాట చూడు అంటూ పెళ్ళాం పోయి అద్దం తెచ్చి ఇచ్చింది. రైతు మళ్ళీ చూసుకున్నాడు. చూస్తే ఏముంది, అందులో అతని మొహమే కనిపించింది. అతను సంతోషంతో, ఇదిగో చూడు, ఇందులో ఉంది మా నాయనే అని అద్దం మళ్ళీ భార్యకిచ్చాడు. ఆమె చూసుకుంటే ఏముంటుంది, మళ్ళీ తన మొహమే కనిపించింది. ఆమె ఇక కోపం పట్టలేక అద్దం ముక్క అవతల వేసి పుట్టినింటికి బయలుదేరింది. మొగుడు అద్దం ముక్క తీసుకుని బ్రతిమాలుతూ ఆమె వెంటబడ్డాడు. ఇతను ఎంత చెప్పినా ఆమె నమ్మటం లేదు. ఇద్దరూ ఊరు బయటకు వచ్చేశారు. ఆ దారినే ఒక మత గురువు వస్తున్నాడు. మనమిద్దరం కలిసి గురువుగారు చెప్పినట్లు విందామన్నాడు మొగుడు. భార్య ఒప్పుకుంది. ఇద్దరూ కలిసి గురువుగారికి తమ తగు సంగతి చెప్పారు. గురువుగారు అంతా విని అద్దంలో చూశారు. అతనికి వారు చెప్తున్న ఇద్దరూ కనిపించలేదు. ఎవరో ముసలివాడు జాలిగా చూస్తున్నట్లు కనిపించాడు. నిరుడు ఈయన ఒక ముసలివాడికి ఉరిశిక్ష చెప్పాడు. బహుశా ఈ ఆకారం అతనిదేమోననుకున్నాడు. అర్థం లేకుండా మీరిద్దరూ పోట్లాడకండి, ఈ బొమ్మ ఎవరిదనుకుంటున్నారు? మీరు చెప్పిన ఇద్దరిది కాదు. నిరుడు నేనొక మనిషికి ఉరిశిక్ష చెప్పాను, అతనిది ఈ బొమ్మ. అతడే ఇందులో జాలిగా నా వైపు చూస్తున్నాడు అంటూ వారిని దీవించి పంపి గురువుగారు ఆ అద్దపు ముక్కను చేత పట్టుకు చక్కాపోయాడు. గురువుగారు చెప్పిన తీర్పుతో ఇంకా దంపతుల మధ్య తగువు తెగిపోయింది. అప్పటి నుంచి వారు ఏ పేచీ లేకుండా హాయిగా కాపురం సాగిస్తూ ఉంటున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.